హాయ్ అండి, welcome back to Khushi the princess channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. ఇక్కడికైతే విలేజ్కి వచ్చిన నెక్స్ట్ డే అనమాట. సో ఇగోండి, మార్నింగ్ 6 అవుతుంది. నిన్న వచ్చి మొత్తం నీట్ చేసుకునేసరికి అంత ఫుల్ బాడీ పెయిన్స్ వచ్చేసినాయి అనమాట. అందుకోసం మనం లేట్గా లేచినాము. ఇగోండి, మా అమ్మ ఇప్పుడే లేచి మేకలను అయితే అటు సైడ్ కని కట్టేస్తున్నారు. అత్తమ్మ అక్కడ నీట్ చేస్తా అంటేను. వర్షం పడేసరికి మొత్తం ఇక్కడ గట్టు లెక్క కట్టింది అత్తమ్మ, వాటర్ అటు సైడ్ రాకుండా ఉండడానికి. సో అదంతా ఇదైపోయిందని చెప్పేసి ఇటంతా ఊడ్చేసింది అనమాట. ఇదిగోండి మార్నింగ్ వ్యూ. మెల్లగా మమ్మీ పడతారు. మేకలు అయితే బాగా హుషారున్నాయి. నిన్న వచ్చి రాగానే అత్తమ్మను పడేసింది కింద, పాపం దెబ్బ తాకి బ్లడ్ కూడా వచ్చింది అనమాట. ఇంకా బెటర్ అనుకోవాలి మరి. వచ్చేసి మామయ్య మెల్ల మామయ్య పడతారు, అవి ఎట్టంటే అటు గుంజుకపోతున్నాయి. బాగున్నేమో మొత్తం ఇక్కడ పక్కింటి వాళ్ళు కంప్లైంట్ చేస్తున్నారనమాట, పాములు వస్తున్నాయి, మీరు ఇక్కడ ఉండట్లేదు, ఏం చేయట్లేదు, కనీసం వారానికి ఒకసారైనా లేకపోతే 15 రోజులకు ఒకసారైనా వచ్చి ఇంటి చుట్టూ ఉన్న గడ్డి సాఫ్ చేస్తే ఏమవుతుంది, లేకపోతే దున్నియనన్నా దున్నియండి, ఏంటి ఈ జిబ్బు మాకు పాములు వస్తున్నాయి, ఉండమంటారా ఏం చేయమంటారా అని చెప్పేసి ఆ పక్కింటి ఆంటీ వాళ్ళు అయితే కంప్లైంట్ చేస్తున్నారనమాట. మామయ్యనేమో చెప్తే వింటలేడు. సో పాములు వస్తున్నాయట మామయ్య దున్నిమని చెప్పేసి అంటున్నారు అని అంటే, ఏముంది ఏం కాదులే, గడ్డి మందు తెచ్చి కొట్టేద్దాం, అవే చచ్చిపోతాయి చెట్లు అని చెప్పేసి అంటున్నారు. కానీ దున్నిద్దామని అయితే అని అనట్లేదు, లేకపోతే లెవెలింగ్ అన్నా చేపిచ్చేస్తే అంత గడ్డి అంత పోతుంది కదా అని చెప్పేసి అంటున్నారు వాళ్ళైతే. అత్తమ్మ అయితే ఈ చెట్లల్లో అదేంటి తోటకూర చెట్లు కూడా ఉన్నాయన్నమాట. సో నాకు తోటకూర అంటే ఇష్టము, అందుకని చెప్పేసి అత్తమ్మ తోటకూర ఉంది కదా మరి తెంపితే వెళ్తుంది కావచ్చు, ఒక 1 kg దాకా తెంపవా అని అంటే అక్కడక్కడ చూసుకుంటా మరి తెంపుకొని వస్తుంది. అదండి మామ ఏమో ఇటు సైడ్ ఉన్న మొత్తం గడ్డి పీకేస్తున్నారు అనమాట. నిక్కుచి అయితే ఇంకా లవ్వలేదు, పడుకుంది. ఎంత క్యూట్గా పడుకుందో. ఇగోండి ఇక్కడైతే చూసిర్రా ఎంత తోటకూర ఇది. పావు కిలో అర్ధ కిలో అవుతుంది అత్తమ్మ?
పావు కిలో.
అర్ధ కిలో అవుతుందట. తోటకూర తెంపుకొచ్చింది అత్తమ్మ. ఇక పొద్దు పొద్దున్నే మా అత్తమ్మ నిన్న ఏమన్నది, అలసిపోయినావు కదా, పొద్దున్న లేట్గా లేచినా ఏం కాదు, ఎందుకంటే బావకు టిఫిన్ లేదు కదా అని అన్నది. ఇప్పుడు ఏమంటుంది, లేచినావు కదా ఇక ఏముంది చెయ్యి, మెల్లమెల్ల పని చేసేసి, స్నానం చేసుకొని వంట చేసి నల్ల పోతుంది మళ్ళీ అని చెప్పేసి అనమాట. ఇదిగోండి తోమాలి. మన ఇంటి దగ్గర అదైతే సిటీలో అయితే సింకులు ఉంటాయి, ఈడ అట్లా కాదు కదా. ఇదిగోండి మొత్తం నల్ల దగ్గరే ఈడికి వచ్చి తోమాలన్నమాట.
ఈడనే ఉంది తాడు.
ఆ నల్ల పోతుందట. భగీరథ వాటర్ వస్తాయి అన్నమాట. పొద్దు పొద్దున్నే 6 టు 8 వరకు వస్తాయి. ఇప్పుడు 6:30నే అవుతుంది. నల్ల పోతుంది, జల్దీ స్నానం చేసుకోపో, పని చేసే, జల్దీ బోలు తోమేయి అని అంటుంది. మర్చిపోయినా, పొద్దు పొద్దున్న పాలు వేడి చేయాలి. మన ఇంటికాడ అక్కడ ఫ్రిడ్జ్ ఉంది, ఈడ ఫ్రిడ్జ్ లేదు. సో కాబట్టి ఏం చేసుడు, పాలు తీసుకొచ్చినాయి పొద్దున సాయంత్రం ఖచ్చితంగా వేడి చేయాలి, లేకపోతే పాలు పగిలిపోతాయి. ఖుషికి మళ్ళీ కష్టం, మామయ్య తిడతారు, పాలు వేడి చేయలేరు, ఏం చేయలేరు, మొత్తం వేస్ట్ చేస్తున్నారు పాలు అని అంటారు. ఇక ఖచ్చితంగా రోజు ఇక్కడ పొద్దున్న లేచినాక వెంటనే ఫస్ట్ పాలు పెడతాం. ఇలా మర్చిపోయినా. సిటీలో అయితే గిట్ట మనకి సింకులు ఉంటాయి, పల్లెటూరులో అయితే గిట్ట నల్లలు ఉంటాయి. అంటే ఉండేటోళ్ళ ఇంట్లో ఉంటాయి అనుకోండి, కానీ ఇంట్లో ప్లేస్ ఎందుకు వేస్ట్ చేసుడు అని చెప్పేసి మేము ఈడ కాదమ్మా వేస్తాం.
ఇంట్లో శంకులో మంచిగా ఉండేది, ఇంకా బయటనే మంచిగా ఫ్రీగా మంచిగా తోముకోవచ్చు కూర్చుండి.
తోమిన నీళ్ళన్నీ మళ్ళీ అటు పోయి చెట్లకి పోతాయి.
ఏదైనా పూల చెట్లకు, కాత కాసే చెట్లకు పోతాయి.
ఉరుకు.
పట్టుకున్నాడు.
పట్టుకున్నాడా మామయ్య? మామయ్య మేకని కాయడానికి పోయి అక్కడ రెండింటిని ఇడిచిపెట్టేసిండు తాడుతోటి. ఇడిచిపెట్టేసరికి అవి ఉరికిపోయినాయి అన్నమాట. పాపం వాటిని మేపడేమైందో కానీ మా మామయ్య అలసిపోతాండు పాపం వాటిని ఉరికి ఉరికి. గడ్డి అయితే మేకలు మేయడానికి అని చెప్పేసి ఉంచేస్తా అన్నారు. రేపు గడ్డి పంపిస్తారంట.
ఇగోండి ఇంటి వెనక చూసిరా ఎంత ఉంది మొత్తం ఇక్కడ నుంచి అక్కడ దాకా. సో ఇది కూడా మొత్తం నీట్ చేసేస్తున్నారు ఇప్పుడైతే. ఇగోండి కుప్ప కుప్ప మొత్తం చెట్లన్నీ అయితే పీకేస్తున్నారు. అటు సైడ్ అత్తమ్మ అండ్ బావ చేసుకుంటూ వస్తే ఇటు సైడ్ మామయ్య చేస్తున్నారనమాట. పొద్దున్న పొద్దున్న లేవగానే అత్తమ్మ నీళ్ళు కూడా పెట్టేసింది కట్టెల పొయ్యి పైన. Khushi, ఎవరున్నారు అక్కడ? ఎవరున్నారు? అరే అక్కడ తాత ఉన్ను పప్ప ఉన్నారా? సరే సరేలే. Khushi ఇప్పుడే లేచింది. లేచి లేవంగానే పప్ప తాత ఏరి అని అంటే ఇప్పుడు వెనుకున్నారని చెప్పేసి వెనక డోర్ తీసేసరికి చూస్తుంది. వెనక జరుగు బేట. ఇగో అత్తమ్మ, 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 ఇగోండి ఇక్కడ చూసిరా పాము కుబుసం ఉంది. అంటే స్నేక్స్ కూడా చెట్లు కాబట్టి ఇంట్లో కూడా పాములు వస్తున్నాయి అనమాట. జాగ్రత్త ఉండాలి ఇప్పటి నుంచి. అత్తమ్మ జల్దీరా, నీకు ఒకటి చూపిస్తా చూడు. నేను చెప్తే నువ్వు నమ్మనే నమ్మవు, పాములు వస్తున్నాయి అత్తమ్మ ఇంటి ముందరికి అని అంటే. ఇంకొకటి చూడిగో, అది చూడవు, అది ఎక్కడి నుంచి వచ్చిందో ఏమో పాముది చూడు, తోలు పాము కూర్చో. ఏ పీకకు అత్తమ్మ, విరిగిపోయింది అది సగమే. వామ్మో. ఇంటి పక్కన ఉన్న వాళ్ళు పాములు తిరుగుతున్నాయి మీరు లేనప్పుడు ఇంటి ముందట కూడా కనిపిస్తున్నాయి అంటే ఏదో అనుకున్నా. ఇందాక చూసిర్రు కదా, అది డోర్లో వచ్చి ఎప్పుడు చేసిందో తెలియదు కానీ అంటే పాము కుచ్చి విడిచింది, అది సగమే ఇందాక అత్తమ్మ డోర్లో నుంచి తీసేసింది. ఇదిగోండి అది సగమే ఉంది, మిగతా సగం ఇటు సైడ్ ఈ డోర్లో ఈ హోల్ ఉంది కదా, మొత్తం చీమలు వర్షం పడేసరికి ఏమవుతుందంటే తడి ఉండేసరికి చీమలు పట్టేసి మొత్తం ఇవ్వండి మట్టి అంతా తవ్వి పడేస్తున్నాయి అనమాట. దాంతో రంధ్రాలు లాగా అయిపోయినాయి. అది చిన్న పామే ఉన్నట్టుంది కానీ దాని సగమే ఉంది, మీటర్ ఉంటుంది అందాజుగా. అమ్మో భయం వేస్తుంది నాకైతే. ఇంకోసారి ఇంటి వెనక ఈ గడ్డి మొత్తం ఇవ్వండి, మామయ్య ఈయన మొత్తం కట్ చేస్తున్నారు గడ్డి, కానీ చెట్లు మొత్తం ఏం తింటున్నాయి.
మొత్తం ఏమున్నాయి?
తెల్ల పురుగులు అయినాయి బాబా. పాత బియ్యం కదా.
పాత బియ్యమా?
ఫంక్షన్కి పనికొస్తుంది కదా అని.
చిన్న చిన్నగా ఉన్నాయి కదా అన్ని.
మస్తు చిన్నగా ఉన్నాయి. అదే కదా. వాళ్ళు చూడగో మామయ్య
ఏమైంది Khushi, ఏటు పోతున్నావు?
పాలు తీసుకురావడానికి వెళ్తున్నారు.
అయ్యో షూస్ అట, షూస్ ఇస్తా, ఆగు ఆగు ఆగు, ఇస్తా నీ షూస్ ఇస్తా, నీ షూస్ ఇస్తా మమ్మీ.